Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఐఆర్సిటిసి ట్రైల్ బుకింగ్లో సీనియర్ సిటిజన్కి లోయర్ బెర్త్ వచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలి, బుకింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ నిదానంగా డీటెయిల్గా చూసుకుందాము. ఈ విధంగా బుక్ చేసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ వీడియోలో చూపించే విధంగా బుక్ చేసుకున్నట్లయితే అరవై ఏళ్ళు పైబడినటువంటి ముసలి వారికి మిడిల్ బెర్త్, అప్పర్ బెర్త్ కాకుండా ఓన్లీ లోయర్ బెర్త్ వచ్చే విధంగా మనం ఈ విధంగా బుకింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని లేదా ఏదైనా సందేహాలు కనుక ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటగా మనం ఇక్కడ ఐఆర్సిటిసి వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలి. ఈ వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ప్రాసెస్ మనం సేమ్ ఇదే మెథడ్లో మొబైల్లో కూడా చేసుకోవచ్చు. మొబైల్లో క్రోమ్ ఓపెన్ క్రోమ్ ఓపెన్ చేసి ఇదే ప్రాసెస్లో చేసుకునవచ్చు అనమాట. కాకపోతే మొదటగా క్రోమ్లో న్యూ ట్యాబ్ తీసుకొని సెర్చ్ బార్లో ఐఆర్సిటిసి అని టైప్ చేసినట్లయితే మనకి ఈ విధమైన ఒక వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. I R C T C dot co dot in dot I N అని. ఇందులో ఫస్ట్గా మనం దీనికి ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఈ ఐఆర్సిటిసి అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే పైన కార్ట్లో కూడా ఉంటుంది చూడండి. అలా అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం లాగిన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనం యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి కింద ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి కింద సైన్ ఇన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మన అకౌంట్ అయితే లాగిన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫ్రమ్ అని ఉంది కదా, అక్కడ మనం ఏ ఊరు నుంచి ఏ ఊరు చేయాలి అనేది ఫ్రమ్ టు అనే దాని కాడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి మనం మీరు ఏ రోజు వెళ్ళాలనుకుంటున్నారో ఆ రోజు యొక్క డేట్ని మనం మీరు ఎంటర్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనకు ఆ డేట్లో అవైలబిలిటీ ఉన్నటువంటి ట్రైన్ లిస్టులు అన్ని చేపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ జనరల్ అని ఉంది కదా, ఈ జనరల్ బదులు ఇక్కడ లోయర్ బెర్త్ senior citizen అని ఉంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. చేయగానే విధంగా మనకు కన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ లోయర్ బెర్త్ senior citizen అంటే ఏంటి అని దీని మీద ఉంటుంది. లోయర్ బెర్త్ senior citizen అనేది ఏంటంటే అరవై సంవత్సరాలు పైబడిన మేల్స్కి, నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ఫీమేల్కి ట్రావెల్ చేయడానికి వాళ్ళు అనుకూలంగా ఉండడానికి, అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్లకు కూడా ఇది వర్తిస్తుంది అన్నమాట. ఈ కేటగిరీకి చెందిన వాళ్ళందరికీ కూడా లోయర్ బెర్త్ అయితే ఇవ్వడం కోసం ఈ ఆప్షన్ అయితే పెట్టడం జరిగిందని దీని ఉద్దేశము. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. చేసుకొని మాడిఫై సెక్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే మనకు లోయర్ బెర్త్ సంబంధించిన అవైలబిలిటీ అనేది చూపించడం జరుగుతుంది. ఇప్పుడు నేను సపోజ్ ఎగ్జాంపుల్గా నేను ఈ ట్రైన్కి అయితే అవైలబిలిటీ చూస్తున్నాను. ఇదిగో చూసారు కదా, ముప్పై రెండు అవైలబిలిటీ ఉంది. దాని మీద ఇక్కడ అవైలబిలిటీ ఇక్కడ క్లిక్ చేసి బుక్ now మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ప్యాసింజర్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. మొదటగా ప్యాసింజర్ పేరు, అలాగే ప్యాసింజర్ వయసు, వయసు అనేది అరవై పైన ఉండాలి. అలాగే జనరల్ లేడీస్ అయితే నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఈ అలాగే ఇంకొకరు ఎవరైనా ఈ senior citizen సంబంధించిన లోయర్ బెర్త్ సంబంధించిన రిజర్వేషన్ దాంట్లో కేవలం ఇద్దరికి మాత్రమే బుక్ చేసుకోవడం కుదురుతుంది. ఆ ఇద్దరు అనేది వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వైఫ్ వైఫ్ వయసు నలభై ఐదు సంవత్సరాలు కింద ఉన్నా కూడా పర్లేదు తీసుకుంటుంది. అలాగే జెంట్స్ ఇద్దరు అయితే మాత్రం అరవై సంవత్సరాల పైన ఉండాలి. ఇంకొకరు ఎవరిదైనా పేరు నొక్కుతున్నాను. అలాగే జెండర్ సెలెక్ట్ చేసి ఇక్కడ వారి యొక్క ఫోన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది ఆటోమేటిక్ డిఫాల్ట్గా వస్తుంది, ఏ కదిలి అక్కర్లేదు. ఇక్కడ ఆటో అప్డేషన్ పెట్టండి. రిజర్వేషన్ చాయిస్ అనేది ఎప్పుడు ఒకే మీరు ఇష్టమైతే మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే వదిలేసేయచ్చు. ఆ తర్వాత ఇక్కడ పేమెంట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మన యొక్క జర్నీ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి చూపించడం జరుగుతుంది. అలాగే ఫేర్స్ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. అవన్నీ చెక్ చేసుకొని ఓకే అనుకుంటే ఇక్కడ కింద ఉన్నటువంటి క్యాప్చాని ఎంటర్ చేసి ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు పేమెంట్ మెథడ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ భీమ్ యూపీఐ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ జర్నీ సమరీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఎంత ఛార్జ్ పడుద్ది, ఎక్కడి నుంచి ఎక్కడికి చేస్తున్నాము. ఇది ఇక్కడ లోయర్ బెర్త్ రిజర్వేషన్ అనేది లోయర్ బెర్త్ senior citizen కోటాలో చేస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ విధంగా అన్ని చేసుకొని పేమెంట్ మీద క్లిక్, పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని పే అండ్ బుక్ now కొడితే మనకు పేమెంట్ ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆ పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళి పేమెంట్ చేసిన తర్వాత ఈ విధంగా యూపీఐలోకి రీడైరెక్ట్ అవుతుంది. అప్పుడు పే పేమెంట్ అనేది చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత టికెట్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది చూద్దాము. మీరు చూసారు కదా, ఇక్కడ రిజర్వేషన్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నట్లు లోయర్ ఇదిగోండి, చూసారు కదా, బుకింగ్ ఇద్దరికి కూడా లోయర్ బెర్త్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇదిగో ఈ విధంగా లోయర్ బెర్త్లు అయితే వస్తాయి అన్నమాట. ఈ విధంగా సీనియర్ సిటిజన్స్కి లోయర్ బెర్త్ వచ్చే విధంగా మనం ఎటువంటి రిస్క్ లేకుండా జర్నీ చేయడానికి ఈ విధంగా మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ ఛా ఈ వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.